ఏసుక్రీస్తుని పరిశుద్ధి నామంలో మీకు అందరికీ శుభములు పలుకుతూ నేటి బంగార ధ్యానంలో జ్ఞానంలో అబ్రహాం జీవితంలో ఆశీర్వాదాలు ఆయన ప్రార్థన అనుభవాల్ని ఎంతో విలువైనవి తెలుసుకుందాం అనుకరిద్దాం అయితే మరి కొన్నిసార్లు యహోయా భయభక్తు తెలివికి జ్ఞానానికి మూలం అది అవసరమే ఇతరులకు గుంట తవ్వడానికి కాదు కానీ ఇతరులు తవ్విన గుంటల్లో మనం పడకుండా మెళుక్తూ ఉండటానికి మనకు అవసరం జ్ఞానం ఆ అనుభవాలతోటే మనం చాలా ఆ వివేకంతో జ్ఞాన వివేకాలు మనకిస్తాయి దేవుడిచ్చాడు కాబట్టి దేవుని ఎందుకు భయపట్లు కలుగుంటే జ్ఞానమ్మ వివేకం మనకిస్తాడు తెలివి తెలివి తెలివిని పుట్టించి ఆత్మను కూడా మనకిచ్చి మన సంతోషపెడతాడు అది మాత్రం మనం గుర్తుపెట్టుకోవాలి పైనన్న దేవుడు మంచివాడు పక్షపాతం లేదు అందరినీ సమానంగా ప్రేమిస్తాడు కానీ మంచివారిని మరీ ఎక్కువగా ప్రేమిస్తాడని మాత్రం గుర్తుపెట్టుకుందాం ఆయన యథార్థవంతులకు మంచి సంతోషాన్ని కూడా దాచి ఉంచుతాడు సరే మనం ఇప్పుడు అబ్రహాం గురించి ఆలోచిద్దాం అబ్రహాం పేరు తెలియని వారే ఉండరు దాబేది గురించి కూడా తెలియని వాళ్ళే క్రైస్తవుడే ఉండడు విశ్వాస బిరుల జాబితాల్లో మరి ఎంతో ఘనంగా రాయబడింది అబ్రహాం గురించి కూడా అనేకులు మాదిరిగా తీసుకోగలిగిన వ్యక్తి మరి కొన్ని చాలా ప్రత్యేక లక్షణాలు ఉన్నాయి దేవుని పట్ల ఆయన తీసుకున్న నిర్ణయాలు ఆయన ఆరాధించట్లు అది ఆసక్తి ఈనాటికి నాలుగు వేల సంవత్సరం గడిచినా సరే ఆయన భక్తి విశ్వాసాలు స్ఫూర్తినిస్తూనే ఉన్నాయి కొందరి మధ్య క్రైస్తవుల్లో యూదుల్లో కూడా ఆయనకు మంచి పేరుంది మరి ఇస్సాకు బలిచ్చాడంటే కొందరు అంటారట ఇస్మాయిల్నే బలిచ్చాడని చెప్పి కొందరు చెప్పుకుంటారు అని కట్టుకట్లు అనుకోండి అబ్రహాము విశ్వాస వీరుడు యుద్ధ వీరుడు కూడా లోతు కొరకు అసహాయ స్థితిలో మూడు వందల పద్దెనిమిది మందిని పనివారితో వెళ్ళి మరి ఐదు రాజు ఐదు మంది రాజుల్ని కూడా మరి జయించి మరి యుద్ధం చేసి తిరిగి వచ్చినటువంటి గొప్ప వీరుడు అని చెప్పుకోవాలి అబ్రహాం ప్రార్థనా జీవితము ఎంతో గొప్పది అది ఎంత ఎలా చేయగలిగాడు ఎలా పొందుకున్నాడు అంటే అబ్ ప్రార్థనలు ఎదుగుటకు అబ్రహాం ప్రార్థనా జీవితాన్ని గమనిస్తే ఆయన మరి అబ్రహాము ప్రార్థన చేయాలని తపన కలిగి ఉన్నత స్థానంలో మరి ఆయన ప్రార్థించుకున్నాడని మనం బాగా గమనించవచ్చు ప్రేర్ లైఫ్ ఆఫ్ అబ్రహాం గమనిస్తే బైబిల్లో ప్రార్థన గురించి పదే పదే ఎన్నో చోట్ల ఉన్నాయి కానీ అబ్రహాం గురించిన ప్రార్థనా అనుభవాలు ఎంతో గొప్పవి అవి మనం తప్పకుండా ఆచరణ యోగ్యాలు ఆధ్యాత్మికంగా ప్రార్థన ఉన్నత స్థాయికి తెస్తుంది కదా ప్రార్థనా జీవితానికి అబ్రహం ప్రార్థన సవాలుగా తీసుకుంటే మనం చాలా చాలా మేర పొందుతాం ఆయన స్వరం వింటూ మాట్లాడితే అనుభవం గలవాడు ప్రార్థన తండ్రితో సంభాషించడమే కదా ప్రార్థనకు వాక్యం చదవకపోతే మరి ప్రార్థనకు మరి సమయం కేటాయించకపోతే మరి ప్రా ప్రార్థన చేయకుండా వాక్యం చేయకుండా ఆ టైం ఏం చేస్తున్నామని అర్థం మనం నిర్లక్ష్యం గడుపుతున్నామనే కదా కొన్నిసార్లు దేవుడు శ్రద్ధగా మన ప్రార్థనలు వింటాడు ఆయన ఆయనకు మన ప్రేమ తెలుపుకుంటూ ఉండాలి ఆయన ప్రేమ అనుభవిస్తూ ఉండాలి ఇక్కడ అది ఖండం పదమూడు నాలుగులో మొదటిగా బలిపీఠమున కట్టాడు అక్కడ అక్కడ అబ్రహాము యహోవ నామమున ప్రార్థించాడు అక్కడ ప్రార్థన చేశాడు అబ్రహాము కల్దీల్ దేశంలో ఉన్నప్పుడు అబ్రహము దక్షిణ మార్గంలో వెళ్ళగా కరువు వచ్చింది మరి అక్కడ మొదటిసారిగా ఆయన బలిపీఠం కంటే ప్రార్థించాడు పదమూడో అధ్యాయంలో అక్కడ తర్వాత దక్షిణ మార్గంగా కరు వెళ్ళిపోయాడు దేవుని సంప్రదించకుండా వెళ్ళిపోయాడు అక్కడ కరువు వచ్చింది దేవుని అడగలేదు మరి సొంత నిర్ణయాలు చేసుకుంటే మనం దెబ్బతింటాం దేవుని పట్ల విశ్వాసంతో ప్రయాణం ప్రారంభించాలి కానీ దక్షిణ మార్గంలో ప్రయాణం అయ్యాడు కాబట్టి అక్కడ కరువు వచ్చింది అసలు దేవుడు కరువు కరువు లేకుండా శ్రమిది దీవిస్తాను వాగ్దానం ఇచ్చాడు కదా ఎందుకు వచ్చింది వెళ్ళాడు అబ్రహాంలో అతను భయం కలిగింది ఎందుకంటే భార్య అందగత్తే తన్ని చంపి ఆ భార్యను తీసేసుకుంటారేమోనని భయపడిపోయాడు కానీ అది లోకానుసారమైన భయం అయితే అప్పుడు తన అబద్ధం చెప్తూ భార్యను కూడా చెప్పమంటాడు ఆ అందా అందరూ పొగిడేటప్పటికి ఆ ఫరో రాజు ఆ తెచ్చుకున్నాడు అప్పుడు అతనికి ఆ భార్యను తెచ్చుకున్నందుకు మరి అబ్రహాంకి పశు సంపద ఇచ్చాడు అన్నీ కానీ తను తీసుకోలేదు కానీ కంగారు పడిపోయాడు అప్పుడు ఫరో ఇంటి వారికి బాధలు తెప్పించేటప్పటికీ వెంటనే తను గ్రహించుకుని ఆ భార్యను అప్పగించేస్తాడు అలా దేవుడు తను తప్పించడం జరుగుతుంది పెరిగి అప్పుడు గ్రహించుకున్నాడు తన తప్పుని ఆయనతో సంపాదించలేదని వెంటనే తిరిగి ప్రయాణమయ్యి ఇహవన్ నామమున ఎక్కడైతే మొదలు పెట్టాడో అక్కడ మళ్ళీ ప్రార్థించడం మొదలు పెట్టాడు అది మనకి చాలా గొప్ప పాఠం ఏంటంటే మనం సొంత ప్రయత్నాలు చేసుకుని స్వశక్తితో మనం చేసుకున్న అనుభవాలు కొద్దీ స్వీ స్వీయకృతం అంటామే అలా మనం దెబ్బతిన్నప్పుడు మళ్ళా తిరిగి పాదాల దగ్గరికి మళ్ళీ ఎక్కడ ఆరంభించాము ప్రార్థనా జీవితం మొదటి ప్రేమతో మనం మళ్ళా వచ్చి ఆయన ఆశ్రయిస్తే ఆయన తప్పకుండా మనం సరిచేస్తాడు బాగు చేస్తాడు దీవిస్తాడని మనం గ్రహించుకోవాలి అదొక పాఠం ఆత్మే జీవితాన్ని పునరుద్ధరించుకోవాలి అయిష్టమైన చేస్తే నష్టాలు తప్పవని గ్రహించుకోవాలి ఎక్కడ పడిపోయామో అక్కడ సరి చేసుకోవాలి మొదటి ప్రేమ దేవుని పట్ల మనం పోగొట్టుకోకుండా జాగ్రత్త పడాలి యదార్థవంతుల ప్రార్థన దేవునికి ఆంతకరం ఎండిన భూమిని తిరిగి సస్శ్యామలం చేయగలదు సహవాస బలంకు దూరం అయిపోతే పతనం అయిపోతాం అబ్రహాం తిరిగి ప్రభు సన్నిధిని కోరుకున్నాడు బలిపీఠం దగ్గర ప్రార్థించాడు అక్కడ మరి రెండవ అనుభవం ఏంటంటే ఆయన అది కాండ ఇరవై పదిహేడులో అబ్రహాము దేవుని ప్రార్థన తర్వాత అక్కడ ప్రార్థన చేసి ఆ అభిమల అతని భార్యను దాస దాసులను బాగు చేశాడు వారి పిల్లలకు వాళ్ళకు వాళ్ళ అన్నారట అభిమల కుటుంబకులు ఇక్కడ కూడా అనుభవంలో ఈ రెండోసారి కూడా మరి ఐష్ ఏం జరుగుతుందంటే వాళ్ళు కూడా అక్కడ కూడా అభిమాకు వాళ్ళు దా దాసి అందరి కోసం విజ్ఞాపన ప్రార్థన చేశాడు ఐజిప్ట్లో జరిగిన అనుభవం వల్లనే ఏం జరిగిందంటే అక్కడ గరార్లో మళ్ళీ రెండోసారి సారా అందగా తినేటప్పటికీ మళ్ళీ ఇదే తప్పు చేశాడు మళ్ళా గరార రాజు అభిమల్లికు వాళ్ళు మరి సారని తెచ్చుకున్నారు తెచ్చుకుంటే దేవుడు ఊరుకుంటాడా నిజంగా అంటే దేవుని ప్రేమ ఎంతో గొప్పదంటే ఆయన ప్రేమించిన వాళ్ళని వదిలిపెట్టడు ఆ అబ్రహాం నష్టం కలగకుండా ఆయన నిబంధన చేశాడంటే అంతే ఇంకా ఆయన వదులుకోడు అప్పుడు మళ్ళీ బాగు చేయడానికని మళ్ళా ఆ స్వప్న మందు రాజుకి చేసి నువ్వు చేసేది చేర్చుకున్న స్త్రీ విషయం నీవు నీవు నష్టపడతావు జాగ్రత్త అని బెదరగొట్టేసేస్తాడు దేవుడు నేను అప్పుడు రాజు ఆ అంటాడు నేను యథార్థవంతుడిని అవేం ముట్టుకోలేదు పాపం చేయలేదు అని చెప్తూ అప్పుడు పదహార వచనంలో ఇరవై అధ్యాయం పదహారులో మరి అన్నకు అని సర్కాస్టిక్గా ఆ వెయ్యి వెండినాలు ఇచ్చేసానమ్మా నేను ప్రయత్నం చేసుకున్నాను అని చెప్పుకుంటాడు అప్పుడు Abraham వాళ్ళకి అసలు పిల్లలు కలగలేదట అప్పుడు అబ్రహం వాళ్ళ కోసం ప్రార్థన చేశాడట ఇక్కడ రెండో పాట ఏంటంటే ఈ విజ్ఞాపన ప్రార్థన అవసరంలో ఉండేవారి కోసం పొరపాటు చేస్తే సరి చేసుకుంటున్నాడు ఎప్పటికప్పుడు కానీ వాళ్ళ కోసం ప్రార్థన చేశాడు వాళ్ళ కష్టపడకుండా వాళ్ళ నష్టపడకుండా వాళ్ళకు మేలు జరగాలని ప్రార్థన చేశాడు బిడ్డలు కలిగారు ప్రార్థన అవసరం అని గ్రహించాడు విజ్ఞాపన ప్రార్థన తెలుసుకున్నాడు ఇతరులకే ప్రార్థించే మనసు మనకు కూడా కావాలి ఎవరి ఈ విషయంలో భారం ఉందో వారి కోసం ప్రార్థన చేయాలి ఒక భక్తుడు అంటాడు ఆల్ నేషన్స్ ప్రయత్ ఎవరని సింగపూర్లో ఉందట అక్కడ ఏ భాష వాళ్ళన్నా ఏ దేశం వాళ్ళన్నా వచ్చి స్వేచ్ఛగా చేతుల చేతులు కలుపుకొని ఆత్మతో ప్రార్థిస్తూ ఉండేవాళ్ళట అక్కడ నిజంగా ఆత్మ కదిలిక కలుగుద్ది ప్రపంచ క్షేమం కోసం వాళ్ళు ప్రార్థిస్తూ ఉండేవాళ్ళట అప్పటి నుంచి ఆయన ఇంట్లో ప్రచం ప్రపంచ పటం పెట్టుకుని దాని మీద చేసి ప్రపంచం అందరి యొక్క క్షేమం కోసం ప్రార్థించడం అలవాటు చేశాడట మనం కూడా మన దేశం కోసం మన మన ప్రాంతం కోసం మన ప్రపంచం కోసం కూడా అందరి క్షేమం కోసం ప్రార్థించవలసి బాధ్యత ఉంది మరి అది కానీ ఇరవై ఒకటిలో ముప్పై రెండు ముప్పై మూడులో తద బేర్షిబాలో నిబద్ధత చేసుకున్న అనుభవం దగ్గర మూడో అనుభవం ఇక్కడ బేర్షిబాలో పిచుల వృక్షము నాటి నిత్య దేవుడని యహో అన్నామమున ప్రార్థన చేశాడట అది ఎందుకు చేశాడు ఈ ప్రార్థన అంటే ఇసాకు బిడ్డను పొందేటప్పటికి నిత్య దేవుడని పిలిచాడు ఎవర్ లాస్టింగ్ గాడ్ నిత్యుడైనా అది నిత్యము గుర్తుగా ఉండటానికి ఆ చెట్టు నాటి ప్రార్థించాడు అభిమలయకు సేనాధిపతికి కూడా నిబద్ధం చేసుకున్నాడు అసలు అక్కడ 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 ఆచారం ఏంటంటే అక్కడ ఒక బావి తవిన అక్కడ వాళ్ళ నీరుని వాడుకున్న ప్రాంతం అంతా ఆ తవిన వాళ్ళకే ఇచ్చేసేయాలట ఆ సమయంలో ఈయన ఏం చేశాడంటే అక్కడ బావి తవ్విన తర్వాత వీళ్ళందరికీ వేర్షివ ఆ ప్రాంతంలో మరి అభిమలిక్కి వాళ్ళ సేనాధిపతికి గొర్రెలని గొర్రె పిల్లల్ని ఏడు ఇచ్చేసి నిబంధన చేసుకొని తర్వాత ఆ శ్వాసని తనే ఉంచుకుని ఇరవై ఒకటి ఇరవై ఎనిమిదిలో తర్వాత మరి పురోజ్ఞాల్లో నిబంధన బట్టి సాక్షార్థంగా బావి చెట్టు దగ్గర బావి దగ్గర చెట్టు నాటాడు పిచుల వృక్షము దానికి ప్రత్యేకత ఉందండి అది ఎంత చక్కగా ఆ భక్తులు చెప్పాడంటే పిచిల వృక్షం అంట వన్ వేలు పట్టుకుట అది సాల్ట్ సీడర్ ట్రీ అంటారట ఏ సో ఇరవై ఐదు అడుగులు ఎత్తుంటుందట అది స్లోగా పెరుగుద్ది అది ఎస్టేట్ దగ్గర నాటబడే అనుభవం ఉంటుందట ఫాస్ట్ గా పెరగదు స్లోగా ఉంటుంది ఆ తర్వాత తరతరాలుగా అది అనుభవిస్తారట ఆ తరతరాలుగా విశ్వాసి అబ్రహాము తన తను అనుభవించే మేళ్ళ చెట్టు వల్ల కాదు తర్వాత తరాలు అనుభవించాలనే గుర్తుగా ఈ ఆశీర్వాదాలు తరతరాలుగా ఉండాలనే గుర్తుగా నాటాడట అదే మనకు నిరీక్షణగా మన జీవితం అయిపోయింది అనుకోవడానికి కాదు మనం పవిత్రంగా జీవించి మన మన ఆశీర్వాదం మన బిడ్డలకు బిడ్డల బిడ్డలకు తరతరాలుగా ఉండటానికి ఫోర్ థాట్ తో అంటే ఆ భవిష్యత్తు గురించి ఆలోచిస్తూ మనము నిరీక్షణతో ప్రార్థించాలని ఈ అబ్రహాము పిచిల వృక్షం దగ్గర చెట్టు అది పిచిల వృక్షాన్ని అక్కడ నాటటం అనే అనుభవం చూపిస్తున్నాడు అనమాట తరతరాలు అక్కడే ఉండాలి ఈ ప్రాంతంలోనే నా బిడ్డల బిడ్డలు ఉండాలి ఆశీర్వాదకరంగా ఉండాలి తండ్రి దీవెలను పొందాలి అనే విశ్వాస నేత్రాలతో చూసి అబ్రహాం అక్కడ చెట్టు నాటాడు మన జీవితాల్లో కూడా ఫోర్ తాట్ ఉండాలండి ఇక్కడ ఏదో గడిపేసాం ఏదో చనిపోతాం ఏదో ఒక రోజు ఎడపప్పుడ బ్రతికేయడం కాదు మన అర్థవంతంగా మరియు ఆశీర్వదకరంగా మన లెగసీ మన తరాలకి ఉండేటట్టుగా మనం బ్రతకడానికి ఇప్పటికైనా మనం వెలుకుగా ఉందాం అభివృద్ధి నెమ్మది కొంచెం కొంచెంగా మరి అది తరతరాలుగా ప్రార్థనలో ఉండటానికి యహోషమా చెప్పినట్టుగా నేను నా ఇంటి వారి యహోవన్ను సేవిస్తానని నిబంధన చేసుకోవాలి మనం ఆ తర నామను నామ్యమో బలిపీఠం ఆయన నామలో కట్టేశాడు ప్రార్థించాడు తర్వాత అభిమలికే కోసమే ప్రార్థించాడు తర్వాత పిచ్చల వృక్షము నాటాడు ఈ నిజంగా ఈ మూడు అనుభవాలు కూడా అబ్రహాం నుంచి మనం ఎంతో చక్కగా తెలుసుకుందాం ఇంకొక భక్తుడు అసలు అబ్రహాం యొక్క ఆశీర్వాదాన్ని మూడు మాటలే చెప్పారండి ఎంతో చక్కటి మాటలు నుండి ఆశీర్వాదం కావాలని అందరూ కోరుకుంటాం మన ప్రార్థనలో ప్రభాదం తీవించు ప్రభాదం ఆశీర్వదించు అనుకుని ఉంటావా తప్పకుండా అంటాం ఆశీర్వాదం ఎలా ఉంటుంది ఎందుకు ఎలా ఉంటుంది మనకి ఎందుకు కావాలి అది కానీ ఇరవై నాలుగు ఒకటి అబ్రహం వృద్ధుడే ఉండను అన్ని విషయంలో దేవుడు దీవించాడు ఆశ్రయించాడు మనం అన్ని విషయాల్లో ఉందా ఒక యాంగిల్లో ఉంటే ఒక యాంగిల్లో లేదండి దేవిన కొరత లేని వాళ్ళగానే ఉన్నాం దేవుడు పక్షపాతి కాడు నిన్ను నన్ను కూడా ఆస్వాదిస్తాడు అబ్రహం దీవించిన దేవుడు మనను కూడా దీవిస్తాడు మొదటి ఆశీర్వాదము ఏది కావాలండి స్పిరిచువల్ బ్లెస్సింగ్ కావాలి ఆత్మీయంగా ఆశీర్వదించబడాలి ఆదికాండం కారణం పద్దెనిమిది ముప్పై మూడులో అబ్రహం ముఖాముఖ్గా మాట్లాడేవాడు దేవునితోటి అక్కడ ఎంత మాట మంచి మాట ఉందంటే పద్దెనిమిదిలో అది కారణంలో దేవుడు మాటలు అబ్రహాముతో చాలించిన తర్వాత ఎవరింటికి వాళ్ళు వెళ్ళారట ఎవరిలో దేవుడి ఏమో గెలిపాడు కెళ్ళిపోయాడు అయ్యనేమో సారా దగ్గరికి వెళ్ళిపోయాడు సారా ఒకవేళ అడుగుంటుంది ఇప్పటి వరకు ఎక్కడున్నావు నేను దేవునితో మాట్లాడొచ్చు అని చెప్పు ఉంటాడు రక్షణానుభవం పొందిన తర్వాత కూడా దేవుడు అందరితో మాట్లాడగలడు ఆయన స్వరం కోసం ఆమె నేను చెప్పి తప్పించుకు వెళ్ళిపోవడం కాదు కనిపెట్టి ఆయన స్వరాన్ని ద్వారా కానీ పార్థం ద్వారా కానీ ఆయన స్వరం ద్వారా కానీ వినడానికి మనం వేచి ఉండాలని కూడా ఈ భక్తులు చెప్తాడు ఆ అనుభవం మనకి రాలేదు ఇంకా మనం తీర్చుకోవాలని మనం సిద్ధపడదాం తర్వాత అన్ని విషయాల్లో రెండోది మూడో వివాహంలో అన్ని విషయాల్లో ఆత్మ వర్ధిల్లాలని కూడా చెప్పాడు సమూహలు కూడా మరి చిన్నప్పుడు వాళ్ళమ్మ ఏలి దగ్గర వదిలిపెట్టి వెళ్ళిపోయింది ఒక రాత్రి సమయాలు సమయం వినిపిస్తే రెండు మూడు సార్లు వినిపిస్తుంది అప్పుడు అప్పుడు ఏలి అంటాడు దా అయ్యా నేనున్నాను నీ ఆలకిస్తానని చెప్పు అంటాడు అప్పుడు నిజంగా మరి ఆయన స్వరం మనం వినేవాళ్ళంగా ఉండాలి రోమ ఎనిమిది ఇరవై ఆరులో అటువల్నే ఆత్మే సహాయం చేస్తూ ఉచ్చరింప సఖ్యం కానీ ఆత్మ తానే ఆత్మ వర్దిల్లాలి ఆత్మ విజ్ఞాపం చేసేదిగా మనం గమనించుకోవాలి ఒకటి రెండు పద్నాలుగు రెండులో మరి భాషలతో మాట్లాడేవాడు దేవునితో మాట్లాడుతున్నాడు మనం ఇతరులు వాళ్ళు వాళ్ళని ఇంప్రెస్ చేద్దామని భాషలతో కంగారు పెట్టేయటం కాదు మనం ప్రభుత్వే మాట్లాడటానికి భాష వాడాలని చెప్పాడు ఆత్మే దాహం కూడా కావాలి ఒకసారి సాధసుదర్ సింగ్ గారు ఒక పది టి సేవ చేయడానికి అక్కడ ఒక ఉంటే అక్కడ గట్టు దగ్గర నుంచుని గమనిస్తే ఎలా అని చూస్తున్నాడట అటు పక్కన గట్టు అవతల ఆ ఊరు దగ్గర కనిపిస్తుందట గారు అక్కడ ఒక ఆయన చలి కాసుకుంటూ ఒక సాధువు కనిపించారట ఆ సాధువు పీచి నువ్వు దాటాలా నేను దాటి ఉండని గబగబా వచ్చేసి అలవాటు ప్రకారంగా ఈయన నేను ఆ మెడ మీద కూర్చో అని చెప్పాడట సరే ఈయన శాశుందర్ సింగ్ గారు భయం ప్రార్థన చేసుకుంటూ ఈయన తప్పకుండా దేవుని విషయం చెప్పాలి ముందే ఇక్కడే ఆ పల్లెటూరు చెప్పే ముందు అని చెప్పి అనుకున్నాడట ఆ మెడ మీద ఎక్కించుకుంటుంటే చక్కగా ప్ర దాటించేసి ఉంచిన తర్వాత బట్టలు తడిచిపోతే అన్నీ పిండుకుంటూ ఆయనకు తిరిగి చూశాడట అక్కడ అక్కడ తను దాటించిన వ్యక్తి లేడట అక్కడ మంట కూడా లేదట అప్పుడు ఆయన గ్రహించుకున్నారట ప్రభువే తన్ని దాటించి నన్ను మరి తన్ని మేలు చేశాడని గ్రహించుకొని దేవుని స్తుతించుకున్నారట దేవుడు నిజంగానండి అద్భుతాలు చేయగలడు అస అసాధ్యాలు సుజాధ్యాలు చేయగలడు ఈసాకు బలిపేసు ఏదే అడిగాడు అప్పుడు అబ్రహము బలిపే అక్కడ బలిపీఠంపై పెట్టి అది చక్కగా బేగించేసేసి అని తను నోరట్లేదండి ఆ కట్టెలు మోసుకొని కింద నుంచి పైకి తెచ్చాడంటే తప్పకుండా ఇరవై ఏళ్ళైనా ఉండుంటాయి అన్నారు ఒకరు అయితే అంత వయసు ఉన్నవాడు కదా టీనేజర్ అనుకుందాం అంత వయసున్నవాడు అతన్ని కత్తితో కత్తి పెట్టి మరి చంపడానికి వాళ్ళ నాన్న ఉంటే రియాక్ట్ అవ్వడంటారా కానీ తన కూడా నాన్న ఏ ఉద్దేశంతో ఇలా చేశాడో అనుకుని తన లోబడి తను నిజంగా తన త్యాగం చేశాడని ఇస్సాకును కూడా మనం అభినందించాలి కళ్ళు మూసుకుని సమర్పించుకున్నాడు ఆత్మీయ ఆశీర్వాదం ముందుగా పొందుకోగలిగాడు మరి వంద ఇస్సాకు ఎంత చక్కటి ఆ విత్తనాలు విత్తి కరువు కాలంలో వంద పర్సెంట్ మరి ఫలం పొందాడు అందరూ అసూపడ్డారు ఆయన చూసి ఆస్తికర్తలుగా ఆయన నిలబెట్టుకునే అనుభవాన్ని మనం గమనించాం అదే రకంగా మరి కుటుంబ పరంగా రెండోది కుటుంబ పరంగా ఆశ్రవించాడు అది కండ ఇరవై నాలుగు ముప్పై నాలుగులో ఎలియాసరు ఆ రిప్తుక కోసం వెళ్ళినప్పుడు వాళ్ళ ఇంటికి తీసుకెళ్తుంది కదా అప్పుడు మరి పెళ్లి సూపుల్లో మరి అన్ని గొప్పలు చెప్తారు కదా కానీ తన ఏమి చెప్పకుండా ఒక్క మాట చెప్పాడండి వాళ్ళ యజమాని అబ్రహాం గురించి నిజమాని దేవుడు ఆస్వాదించాడు కాబట్టి గొప్పవాడయ్యాడు అదండి మన మాట మన మన దేవుడు మనకి ఇల్లు సంపాదించుకున్న డబ్బులు సంపాదించుకున్న బిడలవ ప్రగతి పొందుకున్నా మనం ఎప్పుడూ ఈ మాట అనుకోవాలి దేవుడు ఆస్వాదిస్తేనే నేను ఆస్వాదించబడ్డాను అనే మాట చెప్పాలి అందుకనే మరి ఎంత చక్కగా రాజు గొప్ప రాజే ఎంత చక్కటి మాటలు చెప్పాడండి నాకు ఇష్టమైన మాట రెండో సమయాలు ఏడు ఇరవై తొమ్మిది నీ దాసుడిగా నా కుటుంబము నీ సన్నిధిని నిత్యము నీ సన్నిధిలో ఉండినట్లుగా ఆశీర్వదించు యహోవా నా ప్రభువా నువ్వు సెలవిచ్చి ఉన్నావు నీ ఆశీర్వాదం నొంది నా కుటుంబము నిత్యము కాక ఎంత మాట అండి నీ ఆశీర్వాదం నంది నా కుటుంబము నిత్యము కాక ఆ రకంగా మనం ఆయనకు అధికారం ఉంది రాజ్యం ఉంది ధన సంపద ఉంది బలం ఉంది అన్నీ ఉండి కూడా నీ ఆశీర్వాదం నాకు కావాలని యాకొపు కూడా నండి నేను కర్రతో వచ్చాను కర్రతోనే మరి దేవుడు నన్ను దీవించాడు మరి ఎంత సమృద్ధి ఇచ్చాడని యేషవుని ఎదుర్కొంటాకెళ్లే సమయంలో దేవుడు నిన్ను నేను విడుగున దేవా దీవించే వరకు అనుకున్న టైంలో నీ ఆశీర్వాదం నాకు కావాలి ఇవన్నీ నువ్వు గురుమందులు భార్య బిడ్డలు ఇవన్నీ కాదు నాకు నీవిచ్చే ఆశీర్వాదం కావాలని ఈ కూడా కోరుకున్నాడు మనకు కూడా నండి ఈ లోకంలో ఎన్ని సంపదలు ఇన్ని రకాలు ఉన్నా ఆయన ఆశీర్వాదమే నిజమైనది శాశ్వతమైనది తృప్తినిచ్చేది దానికోసం వెతుకుదాం మరి మరి రెండవది మరి కుటుంబ పరంగా మొదటిదేమో ఆత్మీయమైన ఆశీర్వాదం ఇచ్చాడు అబ్రహాముకు రెండవదేమో మరి కుటుంబపరంగా కుటుంబ పరంగా ఆశీర్వాదం ఉంది మూడవది వ్యక్తిగతంగా దీవించాడు ఎలాగంటే అది గంట ఇరవై ఐదు ఎనిమిదిలో నిండు వృద్ధాప్యలో దైవస్థ ని ఆనందంగా చేరాడు మలాకి నీతి సూర్యుడు ఆయనపై నీతి ఉదయించింది గాయతి మూడు ఎనిమిదిలో అన్ని జనులందరూ నీ ద్వారా ఆశీర్వదించబడతారు విశ్వాస సంబంధులందరూ అబ్రహంతో పాటు మనందరం కూడా ఆస్వాదించబడేవారిగా ఉంటారు అయితే అబ్ర అబ్రహం చేసినటువంటి ఇంకొక మూడో భక్తులు చెప్పిన మాట ఏంటంటే ప్రత్యేకించబడిన జీవితం కావున మీరు వారి నుంచి రెండో కొన్ని ఆరో అధ్యాయంలో మీరు వారి నుండి ప్రత్యేకించుకుందరి దేవుని యొక్క బ్లెస్సింగ్స్ అన్ని కండిషనల్ అయితే మనం ఎప్పుడంటే వారి మన దేవుడే ఉంటాడు మరి మనం ఆయన బిడ్డలమై ఉంటాం ఆయన మన దేవుడే ఉంటాడు దేవుని కొరకు అబ్రహమ్ ప్రత్యేకించుకున్న జీవితం జీవించాడు నిర్గమాఖండం పది ఇరవై ఆరులో మరి ఒక్కడ కూడా వీడు ఇస్రాయల్ నుంచి ఎగిలు నుంచి ఇస్రాయిలు ఎంతో నిబ్బరంగా వాళ్ళు బయటకు వస్తారు అప్పుడు పది ఇరవై మూడులో కూడా మూడు దినములు ఇస్రాయీలకు వారి దివాసంలో వెలుగుందంటండి ఎక్కడ వెలుగలేకపోయినా ఇస్రాయీలకి వెలుగుండేటట్టుగా దేవుడు ఆయన మన మీద ఉదయిస్తే మహిమ కనిపిస్తుంది అబ్రహాము మరి కల్దీల నుంచి దేశం నుంచి పిలిచాడు కదా పన్నెండులో ఆయన నీవు లేచి దేశం నుంచి బంధువుల నుంచి ప్రత్యేకించుకోమని చెప్పాడు ఆయన అందరించి ప్రత్యేకించుకొని తెలియని ఎక్కడికి వెళ్తారో తెలియదు ఏ ఏ ఊరు తెలియదు ఎవరు ఉంటారో తెలియదు కానీ దేవుని మాట విగ్రహారాధికుడు అండి అబ్రహాము దేవుని పిలుపుని ఎంతగా నమ్మాడు ఆయన ప్రత్యేకించుకుని అందరి నుంచి బంధువుల నుంచి ప్రత్యేకించుకుని ఏర్పడి ఒక కుటుంబాన్ని ఏర్పరచుకుని పులిచి తను ప్రత్యేకించుకుని తను వెళ్ళగలిగినటువంటి ధైర్యం చూపించి చరిత్రలో మాదిరి చూపించిన నూతన శక్తి తర్వాత సెపరేషన్ ఫ్రమ్ ఓల్డ్ లైఫ్ గత అనుభవాల నుంచి అది ఎంత చక్కగా ప్రత్యేకించుకున్నాడో మరి స్టెఫన్ మాటల్లో తెలుస్తుంది అపోస్ల కార్యము ఏడు అధ్యాయ రెండులో ఆ అబ్రహమ్ మహిమగా దేవుడు దేవుని గురు దేవుని దగ్గర ప్రత్యేకించుకున్నాడు కల్దీలు దాటి హారంలో చేరాడు విగ్రహాల మధ్య నుంచి ప్రత్యేకించుకుని నూతన వాగ్దానం చేతి నడిపించబడ్డాడు అబ్రహాం దేవుని నమ్మేను అది నీతిగా ఎంచబడింది తర్వాత రెండవ అనుభవంలో అబ్రహాము లోతు నుండి ప్రత్యేకించుకున్నాడు సపరేషన్ ఫ్రమ్ లాట్ లోకము లోకానికి సాదృశ్యం లోతు అది పచ్చ పచ్చగా కోరుకున్నాడు పచ్చ పదనం అయిపోయాడు తను ఇస్తే అది తీసుకున్నాడు అక్కడ తను ఇట్ల వైపు చూడలేదు మరి హెబ్రి పదకొండు లేదు చూడ తన పునాదులు గల పట్టణం వైపే చూసుకున్నాడు దేవుని స్వరం వైపే చూసాడు కానీ తనకున్న గొప్ప అంత గొప్పలు ఎవరు లేరండి అంత గొప్పతనం వైపు ఎప్పుడు చూసుకోవాలి కానీ దేవుడు ఎంతో ప్రేమించి అన్నీ ఇచ్చాడు కానీ తను దేవుని వైపు ఆయన ఆయన నిరీక్షణతో ఆయన పట్టణం వైపే చూసాడు అదే మన గమ్యం కావాలి మరి లోతును ప్రత్యేకించుకున్నాడు మూడవదిగా సపరేషన్ సార్ సలహా ప్రకారంగా పిల్లలు లేకుండా మరి ఉన్నదని హార హాగర్ని అంటగట్టింది అప్పుడు తను మళ్ళా తనే చేసింది భార్య మాటలు విన్నందుకు ఇస్మాయిల్ రాంగ్ అడ్వైస్ ఇచ్చినప్పుడు అది శరీరానుసారంగా పుట్టాడు కాబట్టి ఇస్మాయులు శరీరానుసారమైన బిడ్డ ఆత్మానుసారమైన బిడ్డ ఇస్సాకు ఇస్సాకు ద్వారా ఆత్మానుసారంగా పుట్టిన వాగ్దాన పుత్రుడే కనుక ఆ శరీరానుసారమైన వాటి నుంచి ప్రత్యేకించుకుని నువ్వు పంపించేసే అనగానే పంపించేయడం జరిగింది దుఃఖపడినా ప్రార్థన చేసి పంపించేసాడు అనుకోండి విశాఖతో వైరం ఉండి అపసించాడు కాబట్టి అక్కడ సారా చూసి వాళ్ళిద్దరిని వదిలిపెట్టేయమంటది కదా అప్పుడు దుఃఖపడ్డాడు కానీ సంతాన విశాఖ ద్వారా పొందగలిగా దేవుడు ఆదరించి ఓదార్చాడటండి దేవుడు నిజంగా దేవుడు ఎంత మంచి దేవుడు అండి అది ఓదార్చాడు శరీర క్రియలు ఇచ్చలతో సులే పెడాలి అది శరీర క్రియలు గుర్తు ఆ డిజైర్స్ అన్నింటిని వదిలిపెట్టేసుకొని దేవుని చిత్తానికి మనసు గుండె రాయి చేసుకొని దేవుని చిత్తానికి విధేడయ్యాడు సపరేషన్ పురం ఓన్ క్లష్ ఇస్రాయల్ తన సొంత శరీరమే ప్రత్యేకించుకున్నాడు అబ్రహాము ఇస్సాకును ప్రేమిస్తూనే ఉన్నాడు అబ్రహాము బలిపీఠంపై పెట్టగలిగాడా లేదా బలిపీఠంపై ఇస్సాకును పెట్టాడు కానీ అది చేయెత్తినప్పుడు ఆ దేవుని సిద్ధ దేవుడు ఒక విధంగా చెప్పాలంటే చంపలేదు కానీ చంపిన అనుభవంలోనే ఇస్సాకుని దేవునికి అప్పగించేశాడు మానసికంగా తనకు అప్పగించే చూసుకున్నాడు ఇస్సాకుని తను ఉంటే ఉంటాడు లేకపోతే లేదన్న ధైర్యం దేవుడే నాకు కావాలనుకున్నాడు ఎంత త్యాగం అండి మరి అబ్రహం అబ్రహాం రెండుసార్లు తొందరపడి తొందరపడి అబ్రహాం పిలిచి ఆపు ఆపు అని చెప్పి ఆ చౌక చంపకుండా చూశాడు అర్పించాడు వందమంది ఇస్సాకులు ఇవ్వగలడని నమ్ముకున్నాడు కదా దేవునికి అర్పించగలిగాడు ఇన్ని నాలుగు ప్రత్యేకతలు పొందగలిగాడండి ఎహోవా ఇరే ఎహోవా చూసుకుని అన్నాడు ఆ ప్రత్యేక జీవితం మరి సంపూర్ణంగా సమర్పించుకున్నాడు తన జీవితాన్ని అందరూ వదులుకున్నాడు ప్రపాత జీవితం వదులుకున్నాడు లోతును వదులుకున్నాడు శరీరకంగా ఇష్టమైన వదులుకున్నాడు మరి సాఖను కూడా వేరు చేసేసుకొని నీ ఉంటే చాలనుకున్నాడు అంత నాలుగు అనుభవాల్లో ప్రత్యేకించుకున్న గొప్ప వ్యక్తి అబ్రహాం అండి ఈ నిజంగా ఈ ముగ్గురు వ్యక్తులు కూడా ఇప్పుడు చెప్పిన అనుభవాల్లో ఆ విలువైన పాఠాలు ఇచ్చారండి మరి ఇటువంటి భావాలని మనం ధ్యానిస్తూ మరి ము ఆత్మీయ జీవితాన్ని మనం మెరుగుపరుచుకుందాం మరి ఈ దినాల్లో పుస్తక పబ్లిష్ చేసే భారంతో ఉంటుందండి మరి కొన్ని రోజులు చిత్తమైతే ఒక నెల రోజులు ప్రత్యేకించుకుని మరి ఈ ఈ సందేశాలు నేను ఆగిపోదామని నేను ఆలోచిస్తున్నానండి మీరు ప్రార్థనలో నా నా పరి నా వర్క్ కోసం మీరు ప్రార్థన చేయండి థ్యాంక్